అధ్యక్ష నడి రోడ్డు మీద నిరుద్యోగులపై లాఠీలు జులిపించడమే మీరు చెప్పిన పూర్తిస్థాయి ప్రజాస్వామ్యమా ఆర్ట్స్ కాలేజీలో జరుగుతున్న లాఠీ చార్జీని చిత్రీకరిస్తున్న జర్నలిస్టును అసభ్య పదజాలంతో బూతులు దిక్కి కొట్టడమే నా కాంగ్రెస్ మార్కు ప్రజాపాలన అంగన్వాడీలను ఆశా వర్కర్లను తమ డిమాండ్ల సాధన కోసం రోడ్డెక్కితే ఎక్కితే అంచివేత ప్రతిపక్ష కార్యకర్తలపై ప్రతీకార దాడులు మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ తెచ్చిన మార్పు ఎట్లా ఉందంటే విద్యార్థిని ఇష్టమన్న స్కూటీల లేదు పోలీసులు విచ్చలవిడిగా ప్రయోగిస్తున్న లాఠీలా ఉంది అధ్యక్ష రావు గారు చేయండి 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 టైం అయిపోయింది సార్ నిమిషాలు అధ్యక్ష ఈ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఎంత ఘోరంగా దెబ్బతిన్నదో ఎందుకంటే హోం మంత్రిగా కూడా ముఖ్యమంత్రి గారే ఉన్నారు మరి ఇవాళ ఆర్థిక మంత్రి గారు కూడా సమాధానంలో చెప్పాలి ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల కాలంలో లా అండ్ ఆర్డర్ బాగా దెబ్బతిన్నది అధ్యక్ష అధ్యక్ష మర్డర్లు ఈ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఈ ఎనిమిది నెలల కాలంలో ఐదు వందల మర్డర్లు జరిగినాయి అధ్యక్ష డెకాయిటీస్ అరవై రాబరీస్ నాలుగు వందలు టెఫ్ట్ కేసెస్ పదివేలు రేప్ కేసెస్ పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు రేప్ కేసులు అయినాయి అధ్యక్ష పోయిన జూన్ నెలలో ఒక్కటే నెలలో ఒక్కటే జూన్ నెలలో